ఉంటుంది. బజాజ్ ఈఎంఐ కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది. జాక్ కంపెనీలో టైలర్ Model ఉంటుంది, మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
Okay.
Full set twelve items దీంతో పాటు మీకు ఫ్రీగా ఉంటుంది.
Twelve items gifts.
Two years service link model. దీనిపైన అయితే స్పెషల్ ఆఫర్ ఉంది.
జాక్లో లింక్.
ఇది లింక్ చిన్న మషిన్స్ లో పెద్ద మోడల్ ఇవి.
ఓకే.
ఇందులో మీకు ఎలాంటిది సౌండ్ రాదు. జీన్స్ ప్యాంట్ కూడా మీరు దీనిపైన కుట్టుకోవచ్చు ఉంటుంది. ఇది హెవీ హెవీ టైలరింగ్ కోసం ఉంటుంది. మనకు ఇంట్లో చేసుకుంటారంటే టైలరింగ్ కూడా చేసుకోవచ్చు. Jack ninety six T twenty ఉంటుంది. సౌండ్ ఎలాంటిది రాదు, చాలా స్మూత్ మషిన్ ఉంటుంది మీకు. దీనికి వన్ ఇయర్ రిప్లేస్మెంట్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర దసరాకి ఆఫర్ జస్ట్ మీకు టెన్ థౌసండ్కి వచ్చేస్తుంది.
Ten thousand.
Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాం Sohail sewing machines. ఇది వచ్చేసి మనకి HYDERABADలోని LB nagarలో అయితే ఉంటుంది. LB nagarలో మనకి METRO STATION ఉంది కదా, LB nagar metro స్టేషన్కి నియర్గా ఇక్కడ METRO STATION కనిపిస్తుంది కదా, కొంచెం ముందుకు వచ్చినట్లయితే మెయిన్ రోడ్డుకే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో Sohail sewing machines అండి. మీకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ టెంపుల్ కూడా కనిపిస్తుంది, హనుమాన్ టెంపుల్ చూడొచ్చు, దానికి కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడైతే మనకి దసరా వస్తుంది కదా, దసరా పండుగ సందర్భంగా వీళ్ళ దగ్గర ఉన్న మిషన్స్ పైన ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. కొన్నిటిపైనేమో సేమ్ ప్రైస్ ఉండి ఇంకా ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. మరి ఎలాంటి మిషన్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఆఫర్స్ ఏమేమి ఇస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి.
హలో అండి, welcome to Sohail sewing machines. ఇప్పుడైతే దసరా సందర్భంగా మంచి ఆఫర్ అయితే నడుస్తుంది మన దగ్గర. చూడండి, LB nagarలో మన షాప్ ఉంటుంది, Sohail sewing machines పేరు ఉంటుంది. బిసైడ్ ఫ్లైఓవర్ అయితే ఉంటుంది. మనం Contact కూడా చేయొచ్చు.
Okay.
All over India transportation available ఉంటుంది. బజాజ్ ఈఎంఐ కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు దసరా సందర్భంగా వచ్చింది, మనకు మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసినాం.
Okay.
చూడండి, ఎవ్రీ బ్రాండ్స్ పైన అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. Juki, Jack, Usha, Vidya, Hema all brands అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
Okay.
Jack, Juki మన అయితే స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఏమేమి ఐటమ్ మోడల్స్ ఉంటుంది, ఏమేమి మషిన్స్ ఉంటాయి మన దగ్గర అన్ని విధంగా మీకు చూపిస్తా. ఒక్కొక్క చిన్న మషిన్ నుంచి స్టార్టింగ్ చేద్దాం. బేస్ మోడల్ నుంచి ఇప్పుడు చూడండి, ఇది ఉంది జాక్ కంపెనీలో టైలర్ Model ఉంటుంది.
Okay. Okay.
మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ఇది స్టాండ్, టేబుల్, మిషన్ వచ్చేస్తుంది. Just six thousand five hundred మాత్రమే ఉంది.
Okay.
దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్లో six thousand five hundred total set వస్తుంది.
Okay. Only six five total set.
ఇంతవరకు కాదు, ఇంకా దీంతో పాటు మనం ట్వెల్వ్ ఐటమ్స్ అయితే దీంతో ఫ్రీగా ఇస్తున్నాం.
ఆహా, ట్వెల్వ్ ఐటమ్స్ gifts.
ట్వెల్వ్ ఐటమ్స్ దీంతో పాటు మీకు ఫ్రీగా ఉంటుంది. టూ ఇయర్స్ సర్వీస్ వారంటీ ఉంటుంది.
ఆహా, ఓకే. సర్వీస్ అనేది ఇక్కడికే తీసుకురావాలా?
ఇక్కడికి తీసుకురావాలి.
ఓకే.
ఇంకా దీంట్లో చూడండి, ఇంకొక న్యూ మోడల్ ఉంది. ఇది లింక్ మోడల్. దీనిపైన అయితే స్పెషల్ ఆఫర్ ఉంది.
జాక్లో లింక్.
ఇది లింక్ మోడల్ జస్ట్ మీరు నార్మల్ డేస్లో కొనుక్కుంటే ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి దసరా సందర్భంగా మీకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫుల్ సెట్ వస్తుంది. ప్లస్ దీంతో పాటు టెన్ ఐటమ్స్ ఫ్రీగా ఉన్నాయి.
Okay. Ten items.
Ten items. ఇది స్పెషల్గా దసరాలో మనం ఈ ఈ మోడల్ పెట్టినాం.
Okay. ఓకే.
ఇంకా చూడండి, జాక్ కంపెనీలోనే షాన్ మోడల్ ఉంటుంది. దీనికి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. అన్నిటికన్నా Top model ఉంటుంది.
Okay.
ఇది చిన్న మషిన్స్లో పెద్ద మోడల్ ఇవి.
ఓకే.
ఇందులో మీకు ఎలాంటిది సౌండ్ రాదు. జీన్స్ ప్యాంట్ కూడా మీరు దీనిపైన కుట్టుకోవచ్చు. టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. మొత్తం మొత్తం సెట్ వచ్చేసి ఇది సెవెన్ థౌసండ్కి వస్తుంది. దీంతో పాటు ఫిఫ్టీన్ ఐటమ్స్ వరకు ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇది చూడండి, ఇది స్పెషల్ ఆఫర్లో ఉంది. ఇది నార్మల్ డేస్లో మీకు seven thousand eight hundred price దీనిది.
ఓన్లీ మషిన్ వరకే వస్తుంది. ఇప్పుడైతే దీనిపైన స్పెషల్గా పెట్టినాం దసరాలో జాక్ డీలక్స్ మోడల్ అంటారు.
ఓకే.
హెవీ డ్యూటీ మషిన్ ఉంటుంది, టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, స్టాండ్ టేబుల్ మిషన్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్లస్ ఇప్పుడు దసరాలో ఆఫర్లో ఏముంది, దీనికి మోటార్ ఇస్తాం, బ్రదర్ కంపెనీ మోటార్ ఉంటుంది, పెద్ద మోటార్, హెవీ మోటార్ ఉంటుంది.
ఓకే.
ఇంకా దీంతో పాటు ట్వంటీ ఐటమ్స్ ఉన్నాయి.
హ్మ్. ఆ!
ట్వంటీ ఐటమ్స్లో మీకు అన్నీ వచ్చేస్తుంది. సీజర్ వస్తుంది, ఎల్ఈడి లైట్, స్కేల్స్ అన్ని ఐటమ్ మీకు చూపిస్తా, స్టాండ్ కూడా చూపిస్తా, టేబుల్ కూడా చూపిస్తా.
ఓకే. హ్మ్. అవి ఫ్రీగా ఇస్తారు.
ఫుల్ వీడియో మీరు చూడండి, చూసి మనం కాంటాక్ట్ చేయండి.
హ్మ్.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
ఈ మోడల్ వచ్చేసి మీకు seven thousand five hundred only with motor, twenty items plus కత్తెర ఉంది దాంట్లో మీకు.
Okay. ఓకే. ఇప్పుడు ట్రాన్స్‌పోర్ట్ చేస్తారు గదా!
ట్రాన్స్పోర్ట్ చేస్తాం, all over India transportation available ఉంటుంది.
కస్టమర్‌దే కదా ట్రాన్స్‌పోర్టేషన్ చార్జెస్?
కస్టమర్ చార్జెస్ కస్టమర్ది ఉంటుంది ట్రాన్స్పోర్టింగ్ చార్జెస్ అయితే.
ఓకే.
సో ఇప్పుడు చూడండి, ఈ మోడల్ వచ్చేసి మనకు జుక్కి కంపెనీలో వస్తుంది. జుక్కి టైలర్ మోడల్ ఉంటుంది దీనికి. దీనికి కూడా మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
హ్మ్.
మొత్తం సెట్ వచ్చేసి ఇది సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. దీంతో పాటు మీకు ఫిఫ్టీన్ ఐటమ్స్ ఫ్రీగా ఉంది దసరా ఆఫర్లో. మొత్తం సెట్ వస్తుంది, స్టాండ్, టేబుల్, మిషన్ వస్తుంది, ఫిఫ్టీన్ ఐటమ్స్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా హేమా కంపెనీ కూడా ఉంది చూడండి, హేమా కూడా ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
ఉషా ఉంటుంది, ఉషాలో స్పెషల్ ఆఫర్ ఉంది చూడండి.
హ్మ్.
ఉషా మీకు మొత్తం సెట్ వచ్చేస్తుంది మీకు Tailor deluxe model ఉంటుంది.
Tailor deluxe.
ఇది మీకు సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
హ్మ్. ఓకే.
దీంతో పాటు మీకు మోటార్ ఉంటుంది, మినీ మోటార్ ఉంటుంది, స్టాండ్, టేబుల్ ఉంటుంది, మిషన్ ఉంటుంది.
హ్మ్.
ఇంకా దీంతో పాటు ఐటమ్స్ కూడా ఉంటుంది. ఐటమ్స్ ఏమేమి ఉంటాయి మొత్తం చూపిస్తాను మీకు. దసరా స్పెషల్ ఆఫర్ ఏమేమి ఉంటుంది అన్నీ మీకు మొత్తం వీడియోలో చూపిస్తా.
ఓకే. ఓకే.
మీ వీడియో కంటిన్యూగా చూడండి మీరు.
హ్మ్.
ఇంకా విద్యా కంపెనీ కూడా ఉంది చూడండి, ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. మొత్తం సెట్ వచ్చేస్తుంది, స్టాండ్, టేబుల్, మిషన్ వస్తుంది, వన్ ఇయర్ వారంటీ వస్తుంది.
Okay.
Just five thousand eight hundred wholesale rate ఉంటుంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
రీటైల్ కస్టమర్స్కి కూడా మనం హోల్సేల్ ప్రైస్లో ఇస్తాం.
ఒక్కటి తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా.
ఒకటి తీసుకున్నా ఐదు తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర అయితే.
ఓకే.
అయితే మన దగ్గర చాలా అయితే బ్రాండ్స్ ఉంటుంది. మీకు పీకో మషిన్స్ కావాలన్నా ఉంటుంది, మీకు టైలరింగ్ చేయడానికి బుటీస్ కోసం మషిన్స్ కావాలంటే ఆ మషిన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా మొత్తం సెటప్ చేసి చూపిస్తాం ఏమేమి సెట్లో వస్తుంది. పెద్ద మషిన్స్ పైన అయితే ఇంకా చాలా మంచి అయితే ఆఫర్ ఉన్నాయి. జాక్ నైంటీ ఫైవ్ మోడల్లో, జాక్ నైంటీ సిక్స్ మోడల్లో, ఇంకా Jack ninety six heavy machines కూడా ఉంటుంది మన దగ్గర అయితే.
హ్మ్. ఓకే.
ఇండస్ట్రియల్ మషిన్స్ కూడా మన దగ్గర ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా మీకు టైలరింగ్ చేయడానికి ఐరన్స్ కావాలంటే ఐరన్స్ కూడా ఉంటుంది, ఓవర్లాక్ మషిన్స్ ఉంటుంది.
హ్మ్.
జాక్ మషిన్కి స్టెప్లైజర్ కావాలంటే స్టెప్లైజర్ కూడా ఉంటుంది.
హ్మ్. ఆహా! ఓకే.
ఎలక్ట్రిక్ మషిన్స్ పైన కూడా మంచిగా ఆఫర్ నడుస్తుంది దసరా సందర్భంగా.
హ్మ్.
ఈ మషిన్స్ ఉంటుంది చూడండి, సింగర్ బ్రాండ్ ఉంటుంది మన దగ్గర, ఉషా బ్రాండ్ ఉంటుంది, విద్యా బ్రాండ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎలక్ట్రిక్ మషిన్స్లో కూడా చాలా మంచి ఆఫర్స్ నడుస్తుంది
హ్మ్.
చూడండి. దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్ అయితే చెప్పినా కదా, ఏ మషిన్ ఉంది చూడండి, జాక్ కంపెనీలో డిలక్స్ మోడల్ ఉంటుంది.
హ్మ్.
ఇది హెవీ హెవీ టైలరింగ్ కోసం ఉంటుంది.
హ్మ్.
మనకు ఇంట్లో చేసుకుంటారంటే టైలరింగ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
స్మూత్ ఉంటుంది, సౌండ్ ఎలాంటిది రాదు. హెవీ జీన్స్ ప్యాంట్ కూడా నడుస్తుంది దీనిపైన మీకు.
హ్మ్. ఓకే.
దీనికి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, హెవీ డ్యూటీ మషిన్ ఉంటుంది ఇది మీకు.
హ్మ్. హ్మ్.
ఇంకా దీనికి వన్ ఇయర్ పార్ట్స్ రిప్లేస్మెంట్, ఏమైనా పార్ట్స్ మీకు ఖరాబ్ అయితే పార్ట్స్ కూడా రిప్లేస్మెంట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు దీంతో చూడండి దసరా స్పెషల్ ఆఫర్ ఏముంది, దీంతో పాటు బ్రదర్ కంపెనీ మోటార్ వచ్చేస్తుంది, మోటార్ కూడా గ్యారంటీ ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్.
ఇంకా క్లచ్ కూడా వచ్చేస్తుంది దీంట్లో.
హ్మ్.
స్పెషల్ చూడండి, దీంట్లో సీజర్ కూడా ఉంది, మంచి ప్రీమియం క్వాలిటీ సీజర్ ఉంటుంది చూడండి, టెన్ నెంబర్ సీజర్ ఉంటుంది, సీజర్ కూడా వచ్చేస్తుంది మీకు.
హ్మ్. ఓకే.
ఇంకా దీంతో పాటు టూ స్కేల్స్ వచ్చేస్తుంది, దారాలు వచ్చేస్తుంది, బాబిన్లు, మార్కింగ్ చాకు, ఇవి చిన్న స్కేల్ వస్తుంది.
బెల్ట్, ట్రిమ్మరు, హుక్స్ల ప్యాకెట్, హెమ్మింగ్ సూదులు వచ్చేస్తుంది.
టైలరింగ్ మెటీరియల్ మొత్తం.
టైలరింగ్ మెటీరియల్ మొత్తం ఈ ఐటమ్స్ వరకు అయితే కస్టమర్కి వచ్చేస్తుంది. ప్లస్ దీంతో పాటు వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో స్టాండ్ టేబుల్ వచ్చేస్తుంది చూడండి.
హ్మ్.
చాలా మంచి స్టాండ్ టేబుల్ ఉంటుంది వైట్ అండ్ బ్లూలో. ఇంకా బేరింగ్ స్టాండ్ ఉంటుంది, సౌండ్ ఎలాంటిది రాదు, లాంగ్ లైఫ్ నడుస్తుంది మనకు. మెటల్ స్టాండ్ ఇవి.
ఓకే. హ్మ్.
ఈ సెట్ వచ్చేసి దసరా స్పెషల్ ఆఫర్ అయితే సోహెల్ సీవింగ్ మెషిన్స్లో నడుస్తున్నాయి.
హ్మ్.
Best offer seven thousand five hundred only ఉంటుంది మీకు. మొత్తం సెట్ వచ్చేస్తుంది scissor, motor, stand table, just seven thousand five hundred only.
Only seven five. హ్మ్. Okay.
Bajaj E M I కూడా మన దగ్గర అయిపోతుంది. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంది.
హ్మ్.
మీరు వీడియో కాల్ చేసి మషిన్ చూసుకొని సెలెక్ట్ చేసుకుంటే మేము మషిన్ ప్యాక్ చేసి మంచిగా డ్యామేజ్ అవ్వకుండా మీకు కొరియర్ చేసేస్తాం.
ఇచ్చేస్తా.
ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కస్టమర్ది మాత్రం ఉంటుంది.
హ్మ్.
సోహెల్ సీవింగ్ మెషిన్స్లో ఈ ఆఫర్ నడుస్తుంది,
ఓకే. భయ్యా బజాజ్ కార్డ్ లేదు. న్యూగా ఓపెన్ చేయాలి. న్యూ కార్డ్ కావాలనుకోండి. చేపిస్తారా?
చేపిస్తాం. బట్ అది HYDERABAD వరకు మనకు లోకల్లో కొత్త కార్డు చేపియచ్చు, HYDERABAD బయట ఉంటే చేయడానికి రాదు.
చేపిస్తారు. అదే చాలా మంది అడుగుతున్నారనమాట కస్టమర్స్ కూడా. లేదు ఇట్లా మీకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ ఉంటారు కదా!
అవును
సో చేపిస్తారా అనేసి డౌట్.
చేపిస్తాం. జస్ట్ HYDERABAD వరకు అయితే మనం చేపియచ్చు, బజాజ్ న్యూ బజాజ్ కూడా చేపియచ్చు.
ఓకే. ఓకే.
దసరా సందర్భంగా ఇంకొక మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసినాం చూడండి. జాక్ కంపెనీలో పీకో ఫాల్ మషిన్ ఇది గేర్ మోడల్ ఉంటుంది మీకు. మీరు కాల్తో ఆపరేటింగ్ చేయొచ్చు, దీనికి మోటార్ మీద ఆపరేటింగ్ చేయొచ్చు. టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి మీకు.
హ్మ్.
దీనిపైన కూడా బజాజ్ ఈఎంఐ అవైలబుల్ ఉంటుంది. ఇంకా దీంతో పాటు చూడండి బ్రదర్ కంపెనీ మోటార్ ఉంటుంది, మంచి మోటార్ ఉంటుంది మీకు. దీని కూడా గ్యారంటీ ఉంటుంది. దీంతో పాటు క్లచ్ వస్తుంది. ఇంకా చూడండి స్పెషల్గా అయితే దారాల బాక్స్ ఇస్తున్నాం. ఇంతకుముందు ఫైవ్ త్రెడ్స్ ఇచ్చేది, ఇప్పుడు దసరాలో స్పెషల్ ఇది దారాల బాక్స్ ఇస్తున్నాం.
హ్మ్.
Worthable one fifty rupees box ఉంటుంది. ఇంకా చూడండి అన్నీ వచ్చేస్తుంది మీకు.
ఓకే.
దీంట్లో సిజర్ వచ్చేసేది, త్రీ ఫిఫ్టీ సిజర్ ఉంటుంది. దీంట్లో మీకు మార్కింగ్ చాక్ వచ్చేస్తుంది, స్కేల్స్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఐటమ్స్ కలిపేసి వచ్చేస్తుంది మీకు. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో టేబుల్ వచ్చేస్తుంది, స్టాండ్ టేబుల్ ఉంటుంది. టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
హ్మ్.
బజాజ్ ఈఎంఐ కూడా మన దగ్గర ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ కూడా అయిపోతుంది. ట్రాన్స్పోర్టింగ్ Charges కస్టమర్దే మాత్రం ఉంటుంది.
Okay.
దీని కూడా దీని ప్రైస్ వచ్చేసి బెస్ట్ మీకు జస్ట్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. మొత్తం సెట్ వస్తుంది చూడండి ఇలాంటిది,
Okay. Total set free gifts అన్నీ కలిపి మనకి only nine thousand five hundred.
just nine thousand five hundred.
Okay. Only pico fall ఎట్లా?
Pico fall వస్తుంది మీకు. దీంట్లో ఎంబ్రాయిడింగ్ చేసుకోవాలంటే ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు.
Okay.
టైలరింగ్ కోసం చెప్తున్నా, ఇది టైలరింగ్ కూడా చేయొచ్చు దీనిపైన.
ఓకే.
ఇప్పుడు చూడండి ఇంకొక మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసిన ఉషా టైలర్ డిలక్స్ మోడల్. ఇది మీకు ఉషా కంపెనీలో వచ్చేసేది. దీనికి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది మీకు. ఫుల్ సెట్ వస్తుంది చూడండి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో స్టాండ్ టేబుల్ ఉంది దీనికి. దీంతో పాటు దసరా స్పెషల్ ఆఫర్ అయితే చూడండి నడుస్తుంది. ఇది మోటార్ వచ్చేసేది మీకు. దీంతో పాటు మోటార్ క్లచ్ వస్తుంది, స్కేల్స్ వచ్చేస్తుంది, దారాలు, ట్రిమ్మరు, దీంతో పాటు క్లచ్ కూడా ఇది సారీ సీజర్ కూడా వచ్చేస్తుంది చూడండి. మంచి సీజర్ ఉంటుంది, టెన్ నెంబర్ సీజర్. ఇంతకుముందు సీజర్ ఇచ్చేది కాదు, ఇప్పుడు ఇస్తున్నాం దసరా స్పెషల్ ఆఫర్లు అయితే. ఇవన్నీ ఐటమ్స్ కలిపేసి మీకు జస్ట్ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది. Usha tailor deluxe model, one year warranty ఉంటుంది. దీని కూడా మీకు ట్రాన్స్పోర్టేషన్ ఆల్ ఓవర్ ఇండియాలో అయిపోతుంది.
Okay. Seven thousand two hundred.
Seven thousand two hundred only.
Okay.
మొత్తం సెట్ వచ్చేస్తుంది.
Usha tailor deluxe.
Tailor deluxe model Usha కంపెనీలో ఉంటుంది.
ఓకే.
చూడండి Jack ninety six T twenty model special machine ఉంటుంది మీకు. హెవీ మషిన్ ఉంటుంది చూడండి. Jack ninety six T twenty ఉంటుంది. సౌండ్ ఎలాంటిది రాదు, చాలా స్మూత్ మషిన్ ఉంటుంది మీకు. టూ ఇయర్స్ సర్వీస్ వారంటీ ఉంటుంది. వన్ ఇయర్ పార్ట్స్ రిప్లేస్మెంట్ అవుతుంది దీనిపైన మీకు.
హ్మ్. ఓకే.
జాక్లో హెవీ మోడల్ అంటే ఇది ఉంది.
హ్మ్.
ఇంకా మీకు చూడండి స్పెషల్ దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది మన దగ్గర సోహెల్ సీవింగ్ మెషిన్స్లో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి దీంట్లో బ్రదర్ కంపెనీ మోటార్ ఉంటుంది మీకు. దీనికి వన్ ఇయర్ రిప్లేస్మెంట్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
నార్మల్ మోటార్ ఉంటుంది, కార్బన్ మోటార్, దాంట్లో మీకు సౌండ్ వస్తుంది. ఇదైతే మీకు సౌండ్ రాదు, ఇంకా లాంగ్ లైఫ్ నడుస్తుంది మీకు. One year Carbonless motor, soundless motor, carbonless motor ఇది.
Carbon Okay. ఓకే.
దీంతో పాటు క్లచ్ కూడా వచ్చేస్తుంది మీకు.
హ్మ్.
ఇంకా చూడండి సిజర్ కూడా ఉంటుంది, టెన్ నెంబర్ సిజర్ ఉంటుంది మీకు, మంచి ప్రీమియం క్వాలిటీ సిజర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఐటమ్స్ అయితే దీంతో పాటు వస్తున్నాయి చూడండి. టైలరింగ్ సంబంధించిన ఎవ్రీ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
స్కేల్స్, దారాలు, సిజర్ అన్నీ వచ్చేస్తుంది మీకు. మషిన్కి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
హ్మ్.
వితౌట్ ఫోల్డింగ్ టేబుల్ వస్తుంది చూడండి. New Model table వచ్చింది వితౌట్ ఫోల్డింగ్.
okay.
దీంట్లో పెద్దది టేబుల్ పెద్దది ఉంటుంది, న్యూ మోడల్ టేబుల్.
ఓకే. టేబుల్ పెద్దది.
దీని కూడా మీకు వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో స్టాండ్ వచ్చేస్తుంది, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో టేబుల్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
మొత్తం సెట్ ఇట్లా వచ్చేస్తుంది. దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్ Sohail sewing machines నడుస్తుంది.
హ్మ్. ఇదేంటి భయ్యా?
బెస్ట్ ప్రైస్ దీనిది మీకు. ఇది దారం పెట్టేది మనకు, ఇది మనకు బ్రేక్ సెట్ అంటారు దీనికి, మోకాలతో పాదం లేపనీకి వస్తుంది ఇది.
ఆహా! ఇది ఇది. ఆహా! ఓకే. అది కూడా ఫ్రీ ఇస్తున్నారు.
అది కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఇది లూప్ టర్నర్ కూడా ఉంటుంది, పైపింగ్ చేసి రివర్స్ చేయడానికి చిన్న ట్రిమ్మర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎవ్రీ ఐటమ్స్ వచ్చేసేది దీంట్లో మీకు.
ఓకే.
స్పెషల్ ఆఫర్ ఉంది మన దగ్గర దసరాకి ఆఫర్. జస్ట్ మీకు టెన్ థౌసండ్కి వచ్చేస్తుంది.
హ్మ్. Ten thousand only.
Just ten thousand with motor వస్తుంది, ఇవన్నీ ఐటమ్స్ వచ్చేస్తుంది.
Okay.
Best price ten thousand.
Okay.
Dasara special offer ఉంది ఇది. ఇది Valid ఉంటుంది సెకండ్ వరకు, అక్టోబర్ వ్యాలిడ్, దసరా అయ్యేంత వరకు ఇది ఆఫర్ వ్యాలిడ్ ఉంటుంది, వ్యాలిడ్ ఉంటుంది.
Okay. ఆహా! ఓకే. దసరా రోజు వరకే. ఓకే.